హాయ్ ఫ్రెండ్స్, రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది konasemaకి పెట్టింది పేరు కొబ్బరి చెట్లు. అలాంటి కొబ్బరి చెట్లు చాలా ఉపయోగాలు ఉన్నాయి వాటి నుంచి వచ్చే ఉత్పత్తుల్లో. అదేవిధంగా ఇందులో మొట్టమొదటిది కొబ్బరికాయ అనేది వినియోగం అందరికీ తెలిసిందే. ఈ కొబ్బరి ఆకులు అనేవి ఉంటాయి కదా, ఈ ఆకుల్ని మెయిన్గా దేనికి ఉపయోగిస్తారంటే పూర్వం నుంచి ఏంటంటే తాటాకిళ్ళు అనేవి ఎక్కువ, అలాగే దూళ్ళ పాకలు ఎక్కువగా ఉండటం వాటికి ఎక్కువ వినియోగించేవారు. ప్రస్తుత కాలంలో వీటిని ఎక్కువగా ఎవరు కూడా కూలీల ఖర్చు అధికంగా ఉండటం, కూలీల కొరత కారణంగా ఈ తాటాకు కొబ్బరాకు ఇళ్ళని వేయించడం అనేది బాగా తగ్గించారు.
ఇప్పుడు బాబు
ఇవి మెయిన్ ప్రధానంగా ఎక్కడికి వెళ్ళడానికి ఉంటాయి అంటే మనకి గోదావరి godavari జిల్లాలో ప్రతి చోట కొన్ని కొన్ని ఇసుక ర్యాంపులు అనేవి ఉండడం జరుగుతుంది. ఈ ఇసుక ర్యాంపుల నుంచి మనం ఇల్లు కట్టుకోవడానికి వాడే అసలు సిసైన గరుకు ఇసుకను ఈ ఇసుక ర్యాంపులు కొన్ని ప్లేసుల్లో ఉండడం జరుగుతుంది godavari ప్రాంతాల్లో. ఆ ప్రాంతాల్లోకి ఆ ఇసుక ఉండి ప్లేస్ వరకు కూడా రోడ్డు అనేది ఉండదు కదండి. ఆ ఆ రోడ్డుని టెంపరీగా ఏర్పరచుకోవటం కోసం ఈ కొబ్బరాకునైతే బాటాలు వేసి ఆ బాటాల్లో మించి లారీలు కానీ ట్రాక్టర్స్ కానీ ఇవన్నీ కూడా వెళ్ళి రావటం జరగటానికి వీటిని ఉపయోగిస్తారు. ఒకసారి వేసిన బాట మళ్ళీ బాట పోతున్న కొలిది మళ్ళీ ఇదే కొబ్బరాకుని తీసుకొచ్చి వాటిలో పెట్టి వినియోగించి వేస్తాం.
ఇంచుమించు ఎన్ని వస్తాయంట ట్రాక్టర్లు ఇలాగా లోడ్లు ర్యాంపుల్లో?
పది పది టాటలు వస్తాయండి. ఒక ర్యాంప్ వచ్చి పది పది వస్తాయండి.
పది ట్రాక్టర్లు.
పది
మీరే మీరే ర్యాంప్కి తోలేది?
ఓ ర్యాంప్ కదండి.
ఓ ర్యాంప్ కదండి.
ఇప్పుడు మీలాంటి మచ్చలు ఉంటారండి సపోజు,
ఏ
ఆ, ఆ.
ఆ ట్యామ్ అంటే ఆ ర్యాంప్కి వెళ్తామండి. మీరు
ఉహుం.
రెడీగా ఉంటే ఆ ర్యాంప్కి వెళ్తాం.
వద్దన్నారు అనుకో, ఇంకో ర్యాంప్కి తిప్పిపోతామండి.
ఉహుం.
జొన్నాడ ఉంటుంది, పెండేలు ఉంటుంది,
ఉమ్.
అలాగండి.
అలా
ఇలాగా
కడుపులంక ఉంటుంది.
కడిపాకండి.
ఆ.
అలాగా ఏ ర్యాంప్ రామంటే మీరు ఆర్డర్ పట్టండి.
అవునులే. మీరు దగ్గర దగ్గర ఎన్ని ర్యాంపులు తిరుగుతారు? మీరు తిరిగి ర్యాంపులు పది ర్యాంపుల దాకా తిరుగుతారు.
ఓ పది ర్యాంపులు దాకా తిరుగుతామండి మేము.
ఉమ్.
అలా
ఇప్పుడు ర్యాంప్ ర్యాంప్కి మరి ఇక్కడ నుంచి దూరం పెరుగుతుంది కదా మరి మీకు ఏ ర్యాంప్ కన్నా మరి ఒకటేనా కిరాయిలు మరి దాన్ని బట్టి మారుతాయా దూరాన్ని బట్టి?
కాంటండి ఇది ఆ రౌండ్కి మాకు కానంటే ఉంటారు.
ఆ. ఉమ్.
ఆడు ఐదు వందలు ఎక్కడ తీసుకుని ఉంటాడు.
అవునులే.
మీరు ఇలాంటి మాటని పెట్టకండి అసలు.
ఉమ్.
మా
<laughs>
చాలా
మామూలుగా డైలీ ఇలాగ మీలాగ ఇంకో పది ట్రాక్టర్లు అయినా వెళ్తాయంటారా ర్యాంపుల్లోకి ఎక్కడైతే?
ఇరవై పాతి టాటర్లు ఉన్నాయి
యాభై అరవై ఆరు వెళ్తుందండి.
యాభై అరవై ట్రాక్టర్.
అంటే అన్ని కూడా ర్యాంప్కి వెళ్ళవు.
మా ఊరు నుంచి. మా ఊరు నుంచే ఉన్నాయండి యాభై టాటర్లు.
అవును అవును.
నేను చెప్తున్నాను కదండి, ఆర్డర్ని బట్టి ఒక ర్యాంప్కి ఒకటి నాలుగు వేసి మూడు వేసి అలా తిప్పిపోతాడు.
ఓ అలా వెళ్తాయి. ఉమ్.
పడరాయి
మళ్ళీ మీరు ర్యాంప్ ర్యాంప్ కాకుండా లారీ లోడింగ్లు ఏమన్నా వేసారా? ఆ?
లారీ ఏమో చెప్పమని
ఉమ్, లారీలు ఎక్కడికి వెళ్తాయండి?
భద్రాచలం
ఈ పల్లె దగ్గర ఉంటున్నాను ఇప్పుడు.
ఆ,
రాత్రి లారీ రాత్రి లారీ వేసారు.
దానికి ఒక బోకరు ఉంటాడండి.
అవును.
ఆడు ఏ ర్యాంకు ఎక్కడ పొరపాటు అక్కడికే పట్టుకెళ్తాడు.
ఉమ్.
అది ఇది ఎక్కడ మనకు తెలియదు కదండి.
ఉహు. అవును.
రాత్రి వేసారండి లారీ.
ఉహు.
ఏమి
అటు మీకు భద్రాచలం అటు కొబ్బరి కొబ్బరి చెట్లు ఉండవు.
ఇవ్వట్లేదురా నా పని నా పని చెప్పను.
రాయ్, మీరు పూలు కూడా ఆగేస్తున్నారేంటి? వసలేమండి.
మామూలుగా ట్రాక్టర్కి ఎంత ఆకు ఎక్కుతుందండి అంచనా?
అదేవిధంగా ఆత్రేయపురం పూతరేకులకు ప్రసిద్ధి కదండి. ఈ ఆత్రేయపురం పూతరేకులు తయారు చేయడానికి కుండకి కింద మంట అయితే పెడతారండి. ఈ మంట అనేది మనకి గ్యాస్తో వచ్చే మంట అనేది పెట్టడానికి వాళ్ళు తయారు చేసి రేకు తీసే వాళ్ళు ఎవరు కూడా ఇష్టపడరు. దాంతో ఏంటంటే రేకు సరిగ్గా రాదని చెప్పేసి పూర్వం నుంచి కొన్ని కొన్ని రకాలైన మాటలు అయితే ఉన్నాయి. వీళ్ళ వాళ్ళు పూతరేకులు కూడా కంపల్సరీ వాడేది ఏంటంటే ఈ ఆకులు ఉన్నాయి కదండి, దీంట్లో కమ్మ అనేది తీసేసి ఆకు దూసిన ఆకుని అక్కడ ఆత్రేయపురం దగ్గర పరిసర ప్రాంతాల్లో మొత్తం అన్నీ కూడా ఈ కమ్మను తీసేసి ఓన్లీ ఆకులు అనేది మోపుల కింద కట్టి ఆ మోపులను అమ్ముతూ కూడా కొంతమంది అయితే ఉపాధి పొందడం అయితే జరుగుతుంది. వాళ్ళకు కూడా వీళ్ళు ఇక్కడ నుంచి ఆర్డర్ని బట్టి ఎంత ఆకు కావాలనే దాన్ని బట్టి ఒక లోడ్ని డిసైడ్ చేసుకుని ఇద్దరు ముగ్గురికి కలిపి అనేసి వీళ్ళ వాళ్ళు అక్కడ ఆకులు లోడ్లు కూడా అయితే దింపడం జరుగుతుంది. వీళ్ళు దాదాపు ఆరుగురు కలిపి ఒక జట్టుగా ఏర్పడి డ్రైవర్తో కలిపి మొత్తం ఒక ట్రాక్టర్ని లోడ్ చేయడం జరుగుతుంది.
పూత పూతరేక్కి ఆత్రేయపురం తొక్కుతారా? మరి అక్కడ వాళ్ళు దూసుకుంటారేమో ఆకు.
అయితే వీళ్ళు తెల్లవారుజామున ఉదయంనే బయలుదేరి వచ్చి లోకల్లో మాకు దగ్గరలో ఉన్న కొబ్బరి తోటల్లో కానీ వేరే కొంతమంది రైతులు అనేది అక్కడక్కడ ఆకు బనుపులు అనేది పెడుతూ ఉంటారు.
ఆ, కాదు, ఆ, మామూలుగా. ఆ,
వీళ్ళు రెగ్యులర్గా ఇప్పటి నుంచి కాదండి, మా చిన్నతనం నుంచి వీళ్ళు తిరుగుతూనే ఉన్నారు కాబట్టి ఎక్కడెక్కడ ఏ రైతులు పోగు పెట్టి ఉంటారు ఏంటి అనేది వీళ్ళకి ఒక
మరి పూతరేకు వాళ్ళు వాళ్ళు మామూలుగా ఇలాగ దూసిన కట్టలు కట్ట అంతా వందో ఏదో రేట్లు ఉన్నాయి కదా అక్కడ.
హాఫ్ కట్టనే వేస్తాండి.
ఆ,
అవగాహన ఉంటుంది. ఆ
వాళ్ళు
ఆడ దూసుకున్న దూసుకున్న కట్టలు అమ్ముతున్నారు.
ప్రకారం వీళ్ళు ఆ తోటల దగ్గరికి రైతుల దగ్గరికి వెళ్ళి
వాళ్ళు ఇప్పుడు చేసుకుంటారండి.
అవును.
ఉదయాన్నే వాళ్ళ దగ్గర నుంచి అయితే ఆకు ప్రస్తుత కాలంలో రూపాయిన్నర నుంచి రెండు రూపాయల వరకు కూడా రేట్ అనేది నడుస్తుంది. వర్షాకాలం టైంలో ఏంటంటే కొద్ది బాటాలు ఏర్పడినప్పుడు దిగిపోతూ ఉంటాయి కదండి. అలాగే ర్యాంపు ప్లేసులు కొద్ది డిస్టెన్స్లు మారుతూ ఉన్నప్పుడు కూడా వీళ్ళకి ఆకు అనేది ఎక్కువ అవసరం అయితే ఉంటుంది.
అసలు ఇప్పుడు ఎవడో ఇంట్లో నేతలకి ఎవడో ఆకేం వాడట్లేదే.
అలాంటప్పుడు రేటు కూడా కొద్దిగా అధికంగా ఇచ్చి ఆకు లేని సమయంలో వీళ్ళకి
ఆ,
లేని కూడా ఉన్నాడు ఇంకా.
కొద్ది కేర్సిటీ ఉన్న సమయంలో
ఉమ్,
అది ఎక్కువ తీసుకో తీసుకో.
రైతులకి కొద్ది అధిక ధర మక్కువ చూపించి వీళ్ళు లోడ్లు అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఉమ్. పాకలు మాత్రం వేసేవాళ్ళు ఎవరో లేరు.
కొన్ని సందర్భాల్లో వర్షాకాలంలో ఆకు
ఆ,
వాళ్ళు మొత్తం కావాలి చేస్తున్నారు.
ఎవరి దగ్గర లేనప్పుడు అప్పుడు అత్యవసరమైన ఒకవేళ ఆకు
మేము పడాము మరి ఏం చేస్తాం.
వేసారు.
కావాలంటే వీళ్ళే కొబ్బరి తోటలు.
ఆ.